అందరికీ నమస్కారం. ఉగాది తర్వాత ఏలినాటి శని నుండి విముక్తి పొందే ఈ ఆరు రాశులు. మార్చి ముప్పైవ తేదీన విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదులో ఉగాది నుండి గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అత్యుత్తమ ఫలితాలు మరియు కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు వస్తాయి. ఉగాది తర్వాత ఈ ఆరు రాశుల వారికి ముఖ్యంగా అదృష్టలక్ష్మి వరించబోతోంది, సంపన్న యోగం కలగబోతోంది. మరి ఆ ఆరు రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. మిథున రాశి. ఈ రాశిలో పుట్టిన వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక రంగంలో తిరుగనేదే ఉండదు. ఉగాది ప్రారంభంలోనే ఆకస్మికంగా మీ ఆదాయం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఏడాదిలో మే నెలలో గురుడు మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ ఏడాదంతా ఇదే రాశిలో నివాసం ఉండనున్నాడు. మరోవైపు ఉగాది సమయంలో శనిదేవుడు మీనంలో ఉంటాడు. ఈ కాలంలో కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అయితే రాహువు ప్రభావంతో మానసికంగా సంతోషంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. ఈ సందర్భంగా తెలుగు నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు, రాహువు ప్రభావంతో సానుకూల ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు కొన్ని పనులు రహస్యంగా చేస్తారు. దీనివల్ల మీకు నష్టం ఎదురవ్వడమే కాదు, మానసిక ప్రశాంతతను పోగొట్టుకోవడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి అన్ని రంగాల్లో మద్దతు పొందుతారు. ఏది ఏమైనా సరే ఉగాది తర్వాత మిథున రాశి వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. తెలుగు నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు, శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరికి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహం ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. గురుగ్రహం ప్రభావంతో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. సింహరాశి.
సింహరాశి వారికి ఈ ఉగాది నుండి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ ఏడాది శుభాశుభాలు మిశ్రమంగా ఉంటాయి. గురుడు శుభస్థానంలో ఉండడం కొంత ఉపశమనమే అయినా రాహువు, కేతువు, శని ఈ మూడు గ్రహాల ప్రతికూల సంచారం వల్ల చికాకులు వెంటాడుతాయి. ఈ ఏడాది ఆరంభంలో మూడు నెలలు మీకు అంతగా కలిసిరాదు. ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా మంచి ఫలితాలు పొందలేరు. రావాల్సిన డబ్బు సమయానికి చేతికందదు. ఆదాయం సరిపడా ఉండదు. బయటకు ధైర్యంగా ఉన్నా లోలోపల అధైర్యం వెంటాడుతుంది. మానసికంగా ప్రశాంతత ఉండదు. తెలియని శత్రువులు పొంచి ఉంటారు. మీ సొంత విషయాల్లో కన్నా ఇతరుల పనులపై శ్రద్ధ పెరుగుతుంది. మీ నుంచి ప్రయోజనం పొందిన వారే శత్రువులుగా మారుతారు. ఇంటి మార్పులు, ప్రయాణంలో చికాకులు ఉంటాయి. ప్రతి విషయంలోనూ తొందరపడకండి. ఈ మూడు నెలల తర్వాత ఊహించని విధంగా ఫలితాలు ఉంటాయి. తులారాశి. తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ తులారాశి వారికి మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని ఆరవ స్థానంలోకి, మే ఇరవై ఆరు తర్వాత గురువు భాగ్యస్థానంలోకి మారుతున్నందువల్ల ఈ ఏడాది ఈ రాశివారు విపరీత రాజయోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. మనసులోని కోరికలు కొన్ని నెరవేరుతాయి. ఈ రాశివారికి కొత్త సంవత్సరమంతా శుభ పరిణామాలతో సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడడంతో పాటు శత్రు, రోగ, రుణ బాధలు బాగా తగ్గుముఖం పడతాయి. ఈ రాశివారికి ఈ సంవత్సరమంతా సానుకూల ఫలితాలు ఉంటాయి. ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఉగాది నుంచి అర్ధాష్టమ శని ప్రారంభం అవుతున్నప్పటికీ మే పద్దెనిమిది నుంచి రాహువు తృతీయ స్థానంలో, మే ఇరవై ఏడు నుంచి గురువు సప్తమ స్థానంలో సంచారం వల్ల ఈ ఏడాదంతా అర్ధాష్టమ శని ప్రభావం బాగా తగ్గి ఉండే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. పని భారం పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు రాబడి పరంగా దూసుకుపోతాయి. ఆదాయం పెరిగి సానుకూల ఫలితాలు వస్తాయి. నవంబర్ తర్వాత వీరి జీవితంలో మరికొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది.
మీనరాశి. మీనరాశి వారికి ఈ ఉగాది తర్వాత ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం పదకొండు. ఉగాది రోజున ఈ రాశిలోకి శని ప్రవేశిస్తున్నందువల్ల ఈ రాశివారు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించడం చాలా మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఆహార విహారాల్లో అప్రమత్తంగా ఉండడం మంచిది. వ్యక్తిగత సమస్యలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో నష్టపోయే అవకాశం ఉంది. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రాశివారు ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో అనేక శుభ ఫలితాలను అనుభవించే అవకాశం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. మనసులోని కొన్ని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవ కార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు బాగా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారి తీయడంతో కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశాల వంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.